Hi అండి, మీ అందరికీ శుభములండి. నేను ఇప్పుడు కువైట్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నానండి. ఈరోజు మా కద్దామ ఫిలిప్పీన్ కంట్రీ నుండి వస్తుంది. ఆమెను రిసీవ్ చేసుకోవడానికి వెళ్తున్నానండి. కద్దామ అంటే పని మనిషి అండి. కువైట్ వారు పని మనిషిని కద్దామా అని అంటారండి. జూన్ నెలలో ఆమె ఇంటికి వెళ్ళిందండి. ఈరోజు మళ్ళీ తిరిగి కువైట్కు వస్తుంది. ఆమెను రిసీవ్ చేసుకోవడానికి ఇప్పుడు మనం వెళ్తున్నాము. రండి, ఇప్పుడు airport రోడ్డు ఎలా ఉందో, అలాగే airport ఎలా ఉంటుందో కువైట్లో అదంతా కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇదేనండి Kuwait airport road, road number fifty అండి. ఇది యాభై నెంబర్ రోడ్డు మాట. ఇది డైరెక్ట్ ఎయిర్పోర్ట్కి వెళ్తుంది ఇది ఈ రోడ్డు. ఈ రోడ్డు కూడా బాగుంటుందండి, ఎందుకంటే సాఫీగా ఉంటుంది, ఎటువంటి గతుకులు ఉండవు, స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు. చూడండి బ్రిడ్జిలు ఎలా కనిపిస్తూ ఉన్నాయో. మనం స్ట్రైట్కి వెళ్ళిపోతే డైరెక్ట్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతాం, మనకి ఎక్కడ కూడా మనకి మలుపులు తిరగ అవసరం లేదు. చూడండి బ్రిడ్జిలు ఎలా ఉన్నాయో, ఇలా ఉంటాయండి కువైట్లో రోడ్లు ఎలా ఉంటాయి అండ్ బ్రిడ్జిలు కూడా అలా ఉంటాయి అన్నమాట డిఫరెంట్గా. చూడండి మధ్య మధ్యన మనకి కెమెరాలు కనపడతాయండి, కెమెరాలు ఉంటాయి. మనం ఎక్కువ ఓవర్ స్పీడ్కి వెళ్తే మనకి కెమెరా కొట్టేస్తుంది. నేను మీడియంలో ఒక హండ్రెడ్ స్పీడ్లో వెళ్తున్నాను. చూడండి ఎలా ఉన్నాయో బ్రిడ్జిలు, చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ మనం డ్రైవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే కెమెరాలు ఉన్నాయి. అడుగు అడుగున మన కెమెరాలు కనబడుతూనే ఉంటాయి. మనం కొద్దిగా ఓవర్ స్పీడ్కి వెళ్తే కెమెరా కొట్టేస్తుంది, మనకి ఫై ఫైన్ పడిపోద్ది మళ్ళీ. అందుకని ఇప్పుడు దాకా నేను కెమెరా కంట్లో పడలేదు దేవుడి దయ వల్ల. చూడండి ఎలా ఉందో రోడ్లు ఎలా ఉన్నాయో చూడండి. నాకన్నా ఎక్కువగా స్పీడ్కి వెళ్ళిపోతూ ఉన్నారు జనాలు. నేను మీడియంగా వెళ్తున్నాను అనమాట, ఎందుకంటే ఓవర్గా స్పీడ్ ఎందుకు డేంజర్కి, అందుకని నేను సమానంగా వెళ్తూ ఉంటాను. కువైట్లో ఉన్నా నేను ఒంటరిగా ఉన్నా అలాగా మీడియం స్పీడ్గా వెళ్తాను అనమాట. నైట్ టైం కూడా మనకి బాగుంటుంది ఈ రోడ్డు, ఎందుకంటే లైటింగ్ చూడండి లైట్లు ఎలా ఉన్నాయో. నైట్ టైం కూడా ఆల్రెడీ నేను ఒక వీడియో మీకు చూ తీశాను, మీరు ఒకవేళ చూడకపోతే మీరు చూద్దరు కానీ నేను కింద కామెంట్ బాక్స్లో పెడతాను, మీరు చూద్దరు కానీ. ఇది వరకు ఒకసారి నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళాను, అంతా కూడా చూపించాను, నైట్ టైం చూపించాను. ఈరోజు మీకు పగలు చూపిస్తున్నాను, పగలు ఎలా కనపడుతుందో airport మీకు చూపిద్దామని తీస్తున్నాను. ఫాలో అవ్వండి, చివరి వరకు చూడండి, airport ఎలా ఉంటుందో మీరు చూద్దరు కానీ. వచ్చేసామండి ఫ్రెండ్స్, ఎయిర్పోర్ట్కి ఎంటర్ అయిపోతున్నాం మనం. అదిగో చూడండి, మనకి ఆల్రెడీ బోర్డు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇది మనం లెఫ్ట్కి వెళ్తేనేమో డైరెక్ట్ మనం డ్రాపింగ్ అండి ఇది. కొద్దిగా మనం కొద్దిగా ఫ్రంట్కి వెళ్ళి మళ్ళీ లెఫ్ట్ తిరిగితే అది పికప్ ప్లేస్ మాట. ఇప్పుడు మనం వెళ్ళిపోయాము, లెఫ్ట్కి వెళ్ళి కొద్దిగా మళ్ళీ మనం రైట్ తిరిగితే అక్కడ పార్కింగ్ ప్లేస్ మాట. ఇప్పుడు మన బండి పార్కింగ్లో పెట్టాలి. ఎలా ఉంటుందో ఆ పార్కింగ్ ప్లేస్ ఎలా ఉంటుందో చూద్దరు కానీ రండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
Airport లోపలికి వెళ్ళాక ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం ఇదిగో రైట్కి తిరుగుతున్నాము. ఇప్పుడు రైట్కి వెళ్ళి మనం ఇక్కడ టికెట్ తీసుకోవాలి. ఇదిగో చూడండి, గేట్ పాస్ తీసుకుని మనం ముందుకు వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఇప్పుడు తీసుకున్నాను ఆల్రెడీ, ముందుకు వెళ్తున్నాను చూడండి. ఆల్రెడీ మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాము. చూడండి పార్కింగ్ ప్లేస్ ఎలా ఉందో, చీకటిగా ఉంటుందండి ఇక్కడ. ఎందుకంటే airport పైన మనం పార్కింగ్ ప్లేస్ ఏమో డౌన్లో ఉంటుంది. చూడండి చాలా ఫుల్గా ఉన్నాయి కార్లు, ఎక్కడ కూడా మన పార్కింగ్ దొరకట్లేదు. ఎందుకంటే చాలా ఫుల్గా ఉన్నాయి, పార్కింగ్ దొరకట్లేదు అంటే ఇలా అర్థమైపోతుంది. Airport అంతా ఫుల్ అయిపోయినట్టు కనిపిస్తూ ఉంది మనకి. చూడండి కార్లు అన్నీ కూడా మనకి ఎక్కడ ప్లేస్ లేదు, అన్నీ ఫుల్ అయిపోయి ఉన్నాయి. వెతుకుతున్నాను నేను ఎక్కడైనా దొరుకుద్దాం పార్కింగ్ అని చూస్తూ ఉన్నాను. Right side and front left అన్ని చూస్తూ ఉన్నాను ఎక్కడ పార్కింగ్ ప్లేస్ ఉందా అని. చూడండి ఫ్రెండ్స్, ఇంకా దొరకలేదు నాకు పార్కింగ్, ఇంకా దొరకలేదు, వెతుకుతున్నాను. రండి ఫ్రంట్కి వెళ్ళి మనం చూద్దాం. ఇంకా ఫ్రంట్కి వెళ్ళి ఇంకేమైనా దొరుకుతుందేమో చూద్దాం రండి. నేను మళ్ళీ ఇలా యూటర్న్ తీసుకుని నేను మళ్ళీ వెతుకుతున్నాను ఎక్కడైనా ఇంకా దొరుకుద్దామో పార్కింగ్ ప్లేస్ అని. ఇంకా దొరకలేదు ఫ్రెండ్స్. తిరుగుతున్నాను అనమాట. రెండు మూడు రౌండ్లు వేసాను నేను, ఇంకా దొరకలేదు మనకి. బా ఎంత ఫుల్గా ఉంది airport అబ్బా. ఈరోజు అందరూ ఎక్కువ ఎక్కువ జనాలు వస్తున్నట్టున్నారు, అందుకే పార్కింగ్ అంతా ఫుల్ అయిపోయింది. ఇక్కడ పెడితేనే కొద్దిగా బాగుంటుంది, ఎందుకంటే మనం టక్కుమని మళ్ళీ రా వచ్చేటప్పుడు కూడా సింపుల్గా ఉంటుందని నేను ఇక్కడే వెతుకుతున్నాను. ఇంకా దగ్గరికి వెళ్ళొచ్చు, కాకపోతే కొద్దిగా బాగా లాంగ్ అయిపోతుంది. అందుకని నేను ఫ్రంట్లోనే వెతుకుతున్నాను ఏమైనా దొరుకుతుందామని చూస్తూ ఉన్నా. కొన్నిసార్లు బాగానే దొరికేస్తుంది పార్కింగ్, కొన్నిసార్లు ఇలా ఫుల్ అయిపో ఉంటుంది. ఐదారు రౌండ్లు వేస్తాను కానీ దొరకదు. ఇప్పుడు నేను రౌండ్లు వేస్తూ ఉన్నాను అనమాట, ఇంకా దొరకలేదబ్బా అని. ఎవరో తీశారు కానీ పెట్టేస్తున్నారు, ఆల్రెడీ వెయిటింగ్లో ఉన్నారు ఈయన. చూడండి మనకి ఏమన్నా మళ్ళీ ఛాన్స్లో దొరుకుద్దామో. ఇప్పుడు నేను మళ్ళీ యూటర్న్ తీసుకుని లెఫ్ట్కి వెళ్తాను. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, పార్కింగ్ చాలా ఫుల్ అయిపోయింది. అన్ని టైంలో ఇలా ఉండదులే, అంటే ఈరోజు ఎక్కువ జనాలు వస్తా, అంటే ఎక్కువ ఫ్లైట్లు ఉన్నట్టున్నాయి, అందుకే జనాలు కూడా కార్లు కూడా ఫుల్ అయిపోయి ఉన్నాయి పార్కింగ్. ఇక్కడ ఎవరో తీశారు బండి, ఆల్రెడీ నా ఫ్రంట్లో వెయిటింగ్లో ఉన్నారు ఆల్రెడీ. చూద్దాం ఎలా ముందుకెళ్తారో పార్కింగ్ పెడతారో చూద్దాం.
దీని పక్కన ఇంకోటి ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇక్కడ పెట్టేస్తున్నాను, పెట్టేశాను ఫ్రెండ్స్, బండి పార్కింగ్లో పెట్టేశాను. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి airport ఎలా ఉంటుందో, అక్కడ జనాలు ఎలా ఉంటారో అన్నీ చూద్దాం రండి. ఈ వీడియో స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, మీరు లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మన ఎయిర్పోర్ట్లోకి వచ్చేసాము, ఎంటర్ అవుతున్నాము. మనం ఇప్పుడు పార్కింగ్ ప్లేస్ కానీ కొద్దిగా ఫ్రంట్కి వచ్చాము. ఇప్పుడు మనం airport లోపలికి వెళ్తున్నమాట. చూడండి రండి. ఇంకా మనం ఇంకా ఎంటర్ అవ్వలేదు, ఎంటర్ అవబోతున్నాము. ఇది రోడ్డు మాట. అంటే అటు నుంచి వచ్చే వాళ్ళకి పికప్ చేసుకోవడానికి వాళ్ళు మెయిన్ రోడ్ నుంచి వచ్చారు. ఇంకా డైరెక్ట్గా మనం అయితే పార్కింగ్ పెట్టి మనం ఇలా వచ్చాము, వాళ్ళు డైరెక్ట్గా రోడ్ నుంచి వచ్చేసారన్నమాట. అంటే ఆల్రెడీ వాళ్ళు వచ్చేసి ఉంటే గొడవ లేదు, అందుకని రాకపోతే పార్కింగ్లో పెట్టాలి. అంటే ఇప్పుడు మనం పార్కింగ్ పెట్టి లోపలికి వెళ్తున్నాం సేఫ్టీగా, భయం లేకుండా మనం లోపలికి వెళ్ళొచ్చు, ఎంతో పైన ఉండొచ్చు. ఇప్పుడు వచ్చాం ఫ్రెండ్స్, airport లోపలికి వచ్చాము, రోడ్డు దాటుకుని వచ్చాము. ఇప్పుడు ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయిపోయాం. చూడండి ఫ్రెండ్స్, airport ఎలా ఉందో చూడండి. పక్కనేమో లెఫ్ట్లోనేమో మొబైల్ షాప్ ఉంది. ఇక్కడ మంచి టూ మచ్గా ఉంటాయి ప్రైజెస్, చాలా ఎక్కువ రేట్లుగా ఉంటాయి ప్రైజ్. ఎయిర్పోర్ట్లో కొనాలంటే మన ఆస్తులు అమ్ముకోవాలి, ఏది కొనాలన్నా మంచి డబుల్ రేట్లు త్రిబుల్ రేటు రేట్లు ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ మనకి బోర్డు కనిపిస్తా ఉంది చూడండి. ఆ బోర్డు మీద మనకి country name and flight number ఉంటాయి, మనం చూసుకోవచ్చు మాట. చూడండి, వీళ్ళందరూ కూడా రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళే వెయిటింగ్లో ఉన్నారు. ఇంకా కొద్దిసేపు అయితే చాలా మంది వస్తారు. మీకు చూద్దరు కానీ లాస్ట్ వరకు చూడండి, ఇంకా ఎంత జనం వస్తారో చూద్దరు కానీ. చూడండి, airport మీకు చూపిస్తా ఉన్నాను ఎలా ఉందో చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మన పక్కన ఉన్న రైట్లో ఈ డైమండ్ రింగ్లు ఉన్నాయి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను చూడండి ఎలా ఉన్నాయో. అంటే మనం ఇందాక మీకు మొబైల్ షాప్ చూపించాను చూడు, దానికి ఆపోజిట్గా ఇది ఉంది, చూపిస్తున్నాను చూడండి. డైమండ్ రింగ్ చూడండి ఎలా ఉన్నాయో, నక్లీస్లే అండి. షాప్ మాట ఇది ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, తగ తగ మెరిసిపోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి డైమండ్ రింగ్లు ఎలా ఉన్నాయో అండ్ నెక్లెస్లు అండ్ ఏంటిది పూసల దండలో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అన్ని పేర్లు నాకు తెలీదు, కొన్ని మీరే చెప్పాలి, కింద కామెంట్లో తెలియజేయండి ఇట్ల పేర్లు ఏంటో. అండ్ పూసల దండలు అండ్ ఇంకా చాలా ఉన్నాయి, మీకు తెలిస్తే కింద కామెంట్లో తెలియజేయండి. కొన్ని నాకు పేర్లు తెలీదు, చూపిస్తున్నాను, మీరు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. కువైట్ వారి వాడే దండలు మాట ఇవి, ఈ లేడీస్ ఇవి చూడండి ఎలా ఉన్నాయో. నెక్లెస్లు ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. కువైట్ వారు తీసుకుంటారు ఇక్కడ, మనలాంటి వాళ్ళు మనం తీసుకోలేము, ఎందుకంటే మంచి హై రేట్లో ఉంటాయి ఇక్కడ రేట్లు.
వావ్, దగ్గర నుంచి చూస్తే మెరిసిపోతున్నాయి ఫ్రెండ్స్. అంటే వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ నేను రియల్గా చూస్తుంటే దగదగ మెరిసిపోతూ ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయో చూడండి. ఈ వీటి పేర్లు ఏంటో కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. అండ్ ఇదేమో మొబైల్ షాపు, చూడండి ఎలా ఉందో. కువైట్ వారు ఏదో తీసుకుంటా ఉన్నారు. అండ్ మీకు పై చూపిస్తున్నాను చూడండి ఎలా ఉందో. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పెద్ద airport మాట. కువైట్లో మొత్తం మూడు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. మీకు ఇది బాగా ఓల్డ్ airport, పెద్ద airport మాట ఇది. చూడండి, ఇది పైకి వెళ్ళడానికి లిఫ్ట్. ఇదిగో చూడండి, ఒకళ్ళు వస్తూ ఉన్నారు. ఫ్లైట్లు ఆల్రెడీ రెండు మూడు ల్యాండ్ అయినాయి అంట. మరి అందరూ మా పని మనిషి ఉందో చూసుకోవాలి నేను ఇప్పుడు. మా వాళ్ళు నాకు టైం అయితే మూడున్నర అని చెప్పారు. మరి ఆమె ఇంకా మూడున్నర అయిపోయింది, మరి ఇంకా రాలేదు. మరి ఎన్ని గంటలకు వస్తారో నేను వెయిటింగ్ చేస్తూ ఉన్నాను. ఫ్లైట్ ఏదో ల్యాండ్ అయింది, వస్తున్నారు. మెల్లమెల్లగా జనాలు వస్తున్నారు. చూడండి, వీళ్ళందరూ కూడా రిసీవ్ రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళే. అదిగో మెల్లమెల్లగా జనం పెరిగారు చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నా ఎలా ఉందో airport. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు మాకు సపోర్ట్ చేస్తారని మేము ఆశపడతా ఉన్నాం ఫ్రెండ్స్. దయచేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పక్కన మనకు ఇంకో షాప్ ఉంది, కిడ్స్ సంబంధించిన షాప్ ఇది, బొమ్మల షాపు. ఇవన్నీ చూడండి టాయ్స్ ఎలా ఉన్నాయో. ఈ ఎయిర్పోర్ట్లో ఉంది షాపు. ఎవరైనా మనకి వెళ్ళేటప్పుడు కొనుక్కోవడానికి బాగానే ఉంటుంది. కానీ టాప్లో ఉన్న రేట్లన్నీ కూడా హై రేట్లోనే ఉంటాయి. చూడండి టాయ్స్ ఎలా ఉన్నాయో. బయటకు వచ్చేసాను ఇప్పుడు, చూడండి ఎలా ఉందో. అండ్ మెల్లిమెల్లిగా జనం పెరిగారు. ఇందాక మెల్లి ఇప్పుడు ఎక్కువ ఉన్నారు జనాలు. ఫ్లైట్ ల్యాండ్ అయ్యి వెళ్తే జనాలు పెరుగుతూ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో airport. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు ఫాలో అవ్వండి. ఎవ్రీ వీడియో మీరు ఒక లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి మీ అందరికీ చాలా thank you so much అండి. ఇప్పుడు మనం airport నుంచి మనం ఇప్పుడు మా కత్తమ్మ వచ్చే టైం అయిపోయిందండి. ఫ్లైట్లు ల్యాండ్ అవుతున్నాయి. ఈ లోపల మీరు చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఫ్లైట్ ల్యాండ్ అయిపోయింది, జనాలు వచ్చేస్తున్నారు. మా పని మనిషి కూడా వచ్చేస్తుంది. ఆమెని రిసీవ్ చేసుకుంటాను. Okay friends, bye bye, thank you so much.